హాయ్ అండి, welcome to D L handloom. So ఈ షార్ట్ లో నేను చూపించే మోడల్ అయితే మంగళగిరి పట్టు బాందిని స్టైల్లో అది కట్ వర్క్ వచ్చిందండి. కొత్తగా అయితే నేను మళ్ళీ మోడల్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు, చాలా మందికి తెలిసిందే. ఇదైతే బాందిని స్టైల్లో అయితే ప్రింట్. ఇది పళ్ళు అండి, మొత్తం త్రీ సైడ్స్ అయితే కట్ వర్క్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ కి కూడా మనం ఇట్లాగా హ్యాండ్స్ దగ్గర ప్యాచ్ అయితే ఇట్లాగా ప్రొవైడ్ చేస్తాము. బ్లౌజ్ కూడా ఇలా కట్ వర్క్ అయితే ఉంటుంది. ఇవన్నీ కలర్స్ ఉన్నాయి, సెల్ఫే అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నేను ఏదైతే డిజైన్ చూపించానో బ్లౌజ్ లో అందులో అయితే చేంజ్ అవుతుంది. ఈ శారీస్ ప్రైస్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ ని విజిట్ అవ్వండి. సంక్రాంతి దాకా అయితే షాప్ లో ఆఫర్స్ ఉన్నాయి, అట్లాగే గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాము. Two thousand five hundred minimum purchase. ఒక్క శారీ కొన్నా కూడా మీకైతే గ్యారంటీగా గిఫ్ట్ అయితే వస్తుంది. సో ఇవన్నీ అయితే కలర్స్ అండి. ప్రైస్ రెండు వేల ఐదు వందలు. నచ్చింది ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి బుక్ చేసేసుకోండి.